జల్సాలకు అలవాటు పడి పాఠాలు చెప్పిన గురువు ఇంటికి కన్నం వేసి బంగారాన్ని దోచుకెళ్లిన ప్రబుద్ధుడిని పోలీసులు అరెస్ట్ చేసిన ఘటన తాడేపల్లిలో చోటు చేసుకుంది. తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్గా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులను తాడేపల్లి మరియు గుంటూరు సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. గుంటూరు ఎస్పీ ఆదేశాల మేరకు తాడేపల్లి పట్టణ సీఐ కళ్యాణ్ రాజు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి తాడేపల్లి పట్టణ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న తాడేపల్లి పట్టణానికి చెందిన చల్లా నాగరాజు, బోరా దుర్గారెడ్డి అనే ఇద్దరు నిందితులను తాడేపల్లి పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి నూట డెబ్బై నాలుగు గ్రాముల బంగారం, అరవై వేల రూపాయల నగదు, ఒక యాపిల్ ఫోన్ మొత్తం కలిపి పదహారు లక్షల రూపాయలు, అలాగే చోరీలకు ఉపయోగించిన ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా చాకచక్యంగా ముద్దాయిలను అరెస్ట్ చేసిన తాడేపల్లి పట్టణ సీఐ కళ్యాణ్ రాజు, ఎస్ఐలు కాజావలి శ్రీనివాసరావు, కానిస్టేబుళ్లు ప్రసాద్, సురేష్ కుమార్లను డీఎస్పీ మురళీకృష్ణ అభినందించారు. ఈ సందర్భంగా తాడేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు.
గత నెల పద్నాలుగో తారీఖున ఉండవల్లి సెంటర్ దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్లో వాళ్ళు ఇన్మేట్స్ ఊరు వెళ్ళడం జరిగింది. తర్వాత మూడు రోజుల తర్వాత వారు ఊరు నుండి వచ్చారు. పండగ సందర్భంగా సెలవులకి పిల్లలతో పాటు వాళ్ళు స్వగ్రామం కైకలూరు వైపు వెళ్ళారు. వచ్చిన తర్వాత చూసుకుంటే అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోరు తాళాలు బద్దలు కొట్టి ఉండడం, అండ్ ఆ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ చిందరవందర చేసి బీరువాలో ఉన్నటువంటి వస్తువులు దొంగతనం చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా పదమూడు లక్షల రూపాయలు విలువైనటువంటి బంగారం అలాగే క్యాష్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెల మూడో తారీఖున కుంచనపల్లి రోడ్లో ఒక బ్యాంక్ ఎంప్లాయ్ తాళం వేసుకుని తను ఆఫీస్కి వెళ్తాడు. తన యొక్క మదరు కూడా బయటకు వెళ్తుంది. తర్వాత వాళ్ళు వితిన్ త్రీ ఫోర్ అవర్స్లోనే వచ్చి చూసుకున్న తర్వాత అది సేమ్ అదేవిధంగా తాళాలు బద్దలు కొట్టుకుని లోపలికి వెళ్ళడం, ఇంట్లో ఉన్న వస్తువులు దాదాపుగా మూడు లక్షల రూపాయలు విలువైనటువంటి వస్తువులు దొంగతనం జరుగుతుంది. ఈ రెండు కేసుల్ని కూడా గ్రేవ్ కేసులు, అంటే గ్రేవ్ కేసులు అంటే మాకు పోలీస్ లాంగ్వేజ్లో పెద్ద కేసులుగా ట్రీట్ చేస్తాము. ఈ రెండు కేసుల్లో కూడా ఎస్పీ గారు చాలా ప్రెస్టీజ్గా తీసుకుని స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఎప్పటికప్పుడు ఆయన సిసిఎస్ టీము కూడా వాళ్ళ యొక్క అడ్వైజులతో తాడేపల్లి సిఐ కళ్యాణ్ రాజుని అలర్ట్ చేస్తూ అతని ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలని ఏర్పాటు చేయడం జరిగింది. సిఐ కళ్యాణ్ రాజు అలాగే అతని దగ్గర ఉన్నటువంటి ఎస్ఐస్ మన శ్రీనివాసరావు, కాజావలి, అదేవిధంగా పిసి సురేష్ కుమార్, ప్రసాదరావు వీళ్ళంతా కూడా ఒక టీమ్స్గా ఏర్పడి సిసిఎస్ వాళ్ళ యొక్క సహకారంతో చాలా అద్భుతంగా ఈ ఈ కేసులు రెండు కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కేసులో అనుమానితుల్ని వాళ్ళ యొక్క ఇన్ఫార్మెంట్ సిస్టమ్ వాళ్ళ టెక్నికల్గా చేసినటువంటి కృషి ఫలితంగా వీళ్ళిద్దరిని కూడా ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పేరు చల్ల నాగరాజు, బోరా దుర్గారెడ్డి. వీళ్ళిద్దరూ కూడా కేఎల్ రావు కాలనీకి చెందినటువంటి వాళ్ళు, తాడేపల్లి మండలం. ఈ చల్ల నాగరాజు అనేవాడు విజయవాడలో పనిచేస్తాడు ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా. అలాగే దుర్గారెడ్డి అన్నవాడు కూడా కొరియర్లో చేస్తాడు ఇతను. వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్. ఈ నాగరాజు అనేవాడు వీడు ఆన్లైన్ బెట్టింగ్లకి అలవాటు పడి, జల్సాలకు అలవాటు పడి నేరాలు చేయాలనే ఉద్దేశంతో కొంచెం అప్పులు చేయడం కూడా జరిగింది. దాన్ని ఏ విధంగా అయితే ఆ అప్పుల్ని తీర్చడం కోసం వీడు ఎన్నుకున్నది ఇంటి తాళాలు వేసినటువంటి ఇల్లు గమనించుకోవడం, ఇన్మేట్స్ ఆబ్సెంట్లు ఉంటే దొంగతనం చాలా ఈజీ కాబట్టి వాటిని ఎన్నుకుని తాళాలు బద్దలు కొట్టడం, వెళ్ళడం, దొంగతనం చేయడం. ఆ విధంగా ఈ రెండు కేసుల్లో కాకుండా విజయవాడ భవానీపురంలో కూడా ఒక దొంగతనంలో చేసినట్లుగా ఇతను అంగీకరించడం జరిగింది. ఇంకా ఇతర నేరాలు ఏమన్నా ఉన్నాయనేది కూడా ఇతన్ని పోలీస్ కస్టడీకి తీసుకుని మళ్ళీ విచారించడం జరుగుతుంది. అదేవిధంగా సంబంధిత విజయవాడ పోలీసు వారికి కూడా ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుండి ఈ కుంచనపల్లి కేసుకు సంబంధించి వీళ్ళ దగ్గర ఇరవై తొమ్మిది గ్రాముల బంగారం, అలాగే అరవై వేల రూపాయలు క్యాష్ని రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉండవల్లి కేసుకు సంబంధించినటువంటి కేసులో నూట నలభై ఐదు గ్రాముల బంగారం, అలాగే ఒక యాపిల్ ఫోన్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యాపిల్ ఫోను దాదాపు లక్షన్నర రూపాయలు విలువైంది. వీడు కొంచెం లగ్జరీస్కి అలవాటు అవ్వడం వలన లక్షన్నర రూపాయలు పెట్టి ఈ యాపిల్ ఫోన్ కొన్నాడు వీడు. ఇందులో దీంతో ఉండవల్లి దొంగతనంలో దొంగిలించినటువంటి క్యాష్తో పాటు ఆ విధంగా ఉండవల్లి కేసుకు సంబంధించి పదమూడు లక్షల రూపాయలు, అలాగే కుంచనపల్లి కేసుకు సంబంధించి మూడు లక్షల రూపాయలు, పదహారు లక్షల రూపాయలు రికవరీ చేయింది. అదే ఈ కేసులో వీళ్ళు దొంగతనానికి ఉపయోగించినటువంటి బుల్లెట్ మోటార్ సైకిల్ అది కూడా వీడు కొన్నాడు గతంలోనే, అప్పులు చేసి అయితేనో లోన్లోనైతే ఆ బుల్లెట్ మోటార్ సైకిల్ని ఈ కేసులో ఉపయోగించారు కాబట్టి ఆ మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని రిమాండ్కి జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరుస్తాము. వీళ్ళు ఇదే ఫస్ట్ టైం ఈ నేరం చేయడం. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం. అలాగే ఈ కేసులో కష్టపడినటువంటి పోలీస్ అధికారులు అందరినీ కూడా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించి క్యాష్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రిలేటెడ్ ఎక్కడన్నా అమ్మడం కానీ కన్జ్యూమర్స్ కానీ ఉన్నట్లయితే మాకు పోలీస్ స్టేషన్కి అలాగే మాకు కొన్ని నెంబర్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాటికి తెలియజేయవలసిందిగా మా ప్రత్యేకమైన విజ్ఞప్తి. గత ఇరవై రోజుల్లో కూడా మా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారు యొక్క స్పెషల్ అటెన్షన్ అండ్ కాన్సన్ట్రేషన్ వలన దాదాపుగా రెండు కేసుల్ని ఈ గాంజా అమ్ముతున్నటువంటి వాళ్ళని, కన్జ్యూమ్ చేస్తున్నటువంటి వాళ్ళని గత ఇరవై రోజుల్లో రెండు కేసుల్లో పదిహేను మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో తొమ్మిది మంది ఫ్రెష్గా అమ్ముతూ గంజా తాగుతున్నటువంటి వాళ్ళు, అలాగే ఆరుగురు పాత ముద్దాయిలు. ఈ విధంగా పదిహేను మందిని ఈ ఇరవై రోజుల్లో పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఇరవై మందిని మేము అరెస్ట్ చేయడం కూడా ప్రజలు ఇచ్చినటువంటి సమాచారం మీద మా యొక్క ప్రత్యేక బృందాలు అటువైపు తిరగడం వలన జరిగింది. అదేవిధంగా పబ్లిక్ మాకు ఈ గాంజా అమ్ముతున్నటువంటి హాస్టల్స్లో కానీ లేక నిర్మానుష్య ప్రదేశంలో కానీ ఎక్కడన్నా అమ్ముతున్నా గాంజా గాంజా కన్జ్యూమ్ చేసినా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ గాంజా ఎక్కడైతే ఎక్కువగా వినియోగించడం జరుగుతుందో అటువంటి ప్రదేశాల్లో కూడా ప్రతిరోజు విజిబుల్ పోలీసింగ్ చేస్తున్నాము ప్రత్యేకంగా. అక్కడ ఈ ఎవరైతే డ్రంకర్డ్ పర్సన్స్ కానీ లేదంటే తాగుబోతులు కానీ ఈ మధ్యకాలంలో రెండు మూడు సంఘటనలు పాల్గొనడం వలన ప్రతిరోజు కూడా రోజు ఒక ప్లేస్లో ఈ విజిబుల్ పోలీసింగ్ అనేది జరుగుతుంది. మీరు కూడా గమనించి ఉంటారు. అటు ప్రజలకి మా విజ్ఞప్తి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. దర్యాప్తు చేస్తున్నారు కదా, కేసు రిజిస్టర్ చేశారు. దానికి సంబంధించి పదకొండు మంది సాక్షులను విచారించారు ఇప్పుడు వరకు. అందులో కంప్లైంట్ నారాయణమూర్తి ఎవరో ఇచ్చారు. అతనితో సహా అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరినీ విచారించడం జరిగింది. అలాగే ఆ రోడ్డు అమ్మట వెళ్తున్నటువంటి ఆ టైంలో అక్కడ ప్రైడ్ లివింగ్ అని అక్కడ చిన్న కెమెరా ఉంది, సీసీ కెమెరా. ఆ సీసీ కెమెరాలో ఉన్నటువంటి బట్టి ఆ రూట్లో వెళ్ళిన వెహికల్స్ వాళ్ళని కూడా ట్రేస్ చేయడం జరిగింది. చాలా కష్టపడి ఎక్కడెక్కడ మొత్తం అక్కడ నుండి ఓటీజీ వరకు వెళ్ళి, ఇక్కడ నెంబర్ క్లియర్ చేయకపోతే ఆ రూట్లో వెళ్ళినటువంటి ఓటీజీ వరకు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నెంబర్లు కూడా ట్రేస్ చేయడం జరిగింది. ఆ విధంగా పదకొండు మంది సాక్షుల్ని అలాగే కొంతమంది సస్పెక్ట్స్ని కూడా విచారించడం జరిగింది. విచారించడం జరిగితే ఇప్పుడు వరకు అయితే ఎక్కడ కూడా ఎటువంటి మాకు సస్పెషన్ అయితే దొరకలేదు. దాని మీద ఆ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆ కంప్లైనెంట్కి నోటీస్ ఇచ్చారు. ఎందుకంటే అక్కడే సీసీ కెమెరా ఉంది. ఇప్పుడు మామూలుగా సామాన్యులు కూడా ప్రతి ఇంటికి కూడా ఒక సీసీ కెమెరా పెట్టుకుంటున్నారు, ఏమాత్రం అవకాశం ఉన్నప్పటికీ కూడా. అది గవర్నమెంట్ పెట్టవచ్చు, ప్రైవేట్ వాళ్ళు పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ పెడుతున్నారు కొన్ని, ప్రైవేట్ కూడా ఉంటాయి మీరు చాలా చోట్ల చూసినట్లయితే. కానీ అక్కడున్న కెమెరా అది పనిచేయట్లేదని వాళ్ళు చెబుతున్నారు. అది వాళ్ళ సొంత కెమెరా. దాని మీద ఆ సీసీ కెమెరాకు సంబంధించిన డేటా ఇవ్వమని అడిగారు. అది ఇచ్చేటట్టయితే చాలా ఈజీ కదా. అది అది తగలబెట్టారా తగలబడిందా అనేది వెంటనే తెలిసిపోద్ది. అక్కడ నుండి ఆ కెమెరా సంబంధించినటువంటి ఇది వచ్చిందనుకో ఈజీ అయిపోతుంది. దాని మీద అతను నోటీస్ ఇచ్చాడు. చట్ట ప్రకారం నైంటీ ఫోర్ బిఎన్ఎస్ ప్రకారం మీ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ ఇవ్వండి, అంటే ఆ డివి హార్డ్ డిస్క్ ఇవ్వండి అని నోటీస్ ఇచ్చాడు.
డమ్మీ కెమెరాస్
వాళ్ళు నోటీస్ అది ఇచ్చారనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది సమాచారం. అది
అదేలే, డమ్మీ కెమెరాస్ అని చెప్పారు
విచారణ ఇవాళ రమ్మని చెప్పినట్టున్నారు కదా సార్ వాళ్ళని.
వచ్చారు వచ్చారు అతను స్టేట్మెంట్ రాసుకున్నారు.
వచ్చారు.
మళ్ళీ అతను మా దగ్గర లేదు సమాచారం అని చెప్పాడు. అయితే ఆ డీవీఆర్ కానీ సీసీ కెమెరా ఫుటేజ్ కానీ మేము వెరిఫై చేస్తాం, మాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పారు.
అంటే వాళ్ళ ఆరోప
దానికి మించిన ఎవిడెన్స్ ఏమన్నా ఉంటుందా?
ఇంకేముంటుంది?
ఇంకేముంటుంది? సీసీ కెమెరా
అంటే వాళ్ళ వైసీపీ ఆఫీస్ దగ్గర
మనుషులు అబద్ధం ఆడవచ్చు కానీ కెమెరాలు ఫింగర్ ప్రింట్స్ అబద్ధం ఆడవు కదా.
మార్చడం
ఇంకేమన్నా ఉన్నాయా డౌట్స్?
ఏం లేదు. వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఉద్దేశపూర్వకంగా బందోబస్తు తీసేశారు, రోడ్డు క్లియర్ చేశారు.
సరే, ఆరోపణల గురించి మేము మాట్లాడదలుచుకోలేదు.
ఈ పద్ధతిలో
కేసు దర్యాప్తులో ఉంది. ఇప్పటికిప్పుడు మేమేమి ఇది ఈ విధంగా జరిగిందని ఏం కంక్లూజన్ చెప్పట్లేదు. దర్యాప్తులో ఇంకా రకరకాల యాంగిల్లో వెరిఫై చేయాల్సి వస్తుంది.
ఆ అందుబాటులో ఉన్న కెమెరా అయితే పనిచేయట్లేదు వాళ్ళకి.
ఏం చెప్పారు?
మరి అక్కడ ఎదురుగానే కదా ఆ కెమెరా కానీ ఖచ్చితంగా అందులో రికార్డ్ అవుద్ది. అది పీటీజెడ్ కెమెరా, అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగే కెమెరా అది.